కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఉత్తరో కాంగ్రెస్ అడిగే మొనగాడు. మోహమంటూ లేని వాడు అందరినీ ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు ఇందిగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
గ్రీన్ కారిడార్ రోడ్డు, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం భవనానికి శంకుస్థాపన గుమ్మడిదల్లో, అట్లాగే ఎండిఆర్ స్కీమ్ కింద జహీరాబాద్. ఎంటర్ప్రీనర్స్గా, పారిశ్రామికవేత్తలుగా మహిళల్ని మార్చాలి. మహిళల పైసలతోటి బస్సులు కొని ఆర్టీసీ కిరాయికిస్తున్నారు సీఎం గారు. మహిళలు Indian Oil Corporation, Bharat Petroleum, H P C L లాంటి ఆయిల్ కంపెనీలతోటి టైఅప్ చేసి ప్రభుత్వం మహిళ. Honourable C M is speaking to collector. Collector Kranti మేడంతో మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి ప్రొయాక్టివ్ రోల్ అంటే నిర్మాణాత్మక చర్యల్ని మరింత తీసుకోవాలి అని ఇక్కడ ఇండియన్ ఆయిల్ కంపెనీ హెడ్స్ కూడా ఉన్నారు.
దాడులెన్ని జరిగిన గాని నడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తు ఎదిగాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి నమ్మతోని కనుమతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ పుష్పగుచ్చ, మంత్రివర్యులకు, గౌరవ ఎంపీలకు, గౌరవ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, పెద్దలందరికీ సాదర స్వాగతం. Honourable collector Valluri Kranti madam, honourable C M గారికి స్వాగతం పలుకుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ వేదిక పైన బొకే ఇస్తున్నారంటే మీరందరూ కూడా శబ్ద పుష్పాలు గురించి బీడు భూముల వానైతాడు అని, బీడు భూముల వాన అయ్యే ముఖ్యమంత్రి గారు మొన్న అంకితం చేసిన సభ మనమందరం చూసి ఉన్నాం ప్రసార మాధ్యమాల్లో. ఇలాంటి ప్రతిరోజు పండగలాగా సాగే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఈరోజు జహీరాబాద్కి మీ అందరి చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. Honourable C M is requested to light the lamp. గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఇంకా honourable M L As, M L Cs, all the public representatives, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గారు, ఇంకా జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు పాల్గొంటున్న ప్రజాపాలన ఈ ప్రగతి వేదికపై వెలుగుగా ప్రజాపాలన ప్రభుత్వపు అభివృద్ధి సంక్షేమ వెలుగులు పంచిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు. నిలబడదాం, మనదైన తెలంగాణ తల్లి పాటను గొంతెత్తి పాడదాం. State song. స్వామి భక్తికి, జీవన శైలికి ప్రధాన మంత్రి గతి శక్తి యోజన, ఈ గ్రీన్ ఫీల్డ్ ఫోర్ లేన్ పారిశ్రామిక కారిడార్.
మీరు వింటారో మాకు అర్థమవుతలేదు. ఒకసారి మనం అందరం కోఆర్డినేషన్ చేసుకుందాం. మీకు వినబడుతుందా అందరికీ? వెన్నెలందం, ఈ ప్రోగ్రామ్ కు మీరే అందం. కొట్టురు మరొకసారి గట్టిగా చప్పట్లు. కాబట్టి మన రేవంత్
ఈ దేశాన్ని రాలేం. చెప్పులు కుట్టిన చేతులతోనే, డప్పులు కొట్టిన చేతులతో ఆగలు దేవాలే, పోరుదారులు అయ్యాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని రాలే. మా రోజు రాసే పోరలు చదువుకోవాలి, శాస్త్రవేత్తలు కావాలి. ఆహా, చదువుకోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, చదువుకోవాలి, శాస్త్రవేత్తలు కావాలి.
జహీరాబాద్కు చెందిన నాయకులు వర్గీకరణ సందర్భంగా ఆనరబుల్ సీఎం గారికి కృతజ్ఞతాపూర్వకంగా చేస్తున్న సన్మానం చూస్తూ ఉన్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. చెట్టులు కట్టాలి, ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.